హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో పద్దెనిమిదేళ్లు నిండిన మహిళలందరికీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పనుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు నెలకు అందిస్తామని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ పథకం అమలు దిశగా ప్రభుత్వం అయితే అడుగులు వేస్తుంది. గ్రామ పంచాయతీ ఎన్నికల ముందే ఈ పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఎందుకంటే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గెలుపొందేందుకే వ్యూహంగా ఈ పథకాన్ని అయితే అమలు చేయనున్నారు. పద్దెనిమిది ఏళ్ళు దాటిన మహిళలకు ఈ ఇరవై ఐదు వందల రూపాయలు ఇవ్వనున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే ఈ రోజు జరిగేటువంటి కేబినెట్ భేటీలో మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇవ్వడంపై చర్చనైతే జరగనుంది. తెలంగాణ రాష్ట్రంలో మహాలక్ష్మి పథకంలో భాగంగా పద్దెనిమిది ఏళ్ళు దాటిన యువతులు, మహిళలకు నెలకు ఇరవై వందల రూపాయలు ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు సమాచారం. ఈరోజు జరిగేటువంటి కేబినెట్ భేటీలో ఈ స్కీమ్పై చర్చిస్తారు. అన్ని విభాగాల నుంచి కేబినెట్ భేటీకి నివేదికలు పంపించాలని సిఎస్ రామకృష్ణారావు అధికారులను సూచించారు. ఈ కేబినెట్ భేటీలో దీనిపై ఆమోదం పొందిన వెంటనే మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల నెలకైతే ఇవ్వనున్నారు. ఇక బీసీ రిజర్వేషన్ ఆర్డినెన్స్ గవర్నర్ వద్ద పెండింగ్లో ఉండడంతో దానిపైన కూడా ఈరోజు చర్చించే అవకాశం అయితే ఉంది. ఈరోజు సమావేశంలో ఈ మహిళలకు ఇరవై వందల రూపాయలు నిర్ణయం తీసుకొని మా గ్రామ పంచాయతీ ఎన్నికలకు ముందే ఇప్పుడు ఈ ఇరవై ఐదు వందల రూపాయలు మహిళలకైతే అందచేయనున్నారు.